So hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. వెన్నుపోటు దినం వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ పార్టీ నేతలు, వాళ్ళ కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. పెద్ద ఎత్తున జరుపుతున్నారని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు నగర్లో ఎమ్మెల్యే రోజా గారు చెవిలో పూలు పెట్టుకొని పెద్ద పెద్ద బ్యానర్లు వేపించి కొంతమంది కార్యకర్తలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పొడిచారు ఈ రోజే అని చెప్పి ర్యాలీ చేస్తూ ఉన్నారు. అది ఒకటే కాదు, చీపురుపల్లిలో బొత్స గారు కూడా చేస్తూ ఉన్నారు. పాపం అనుకోని పరిస్థితుల్లో ఆయనకి గుండెపోటు వచ్చినట్లుగా తెలుస్తుంది, కింద పడిపోయారు ఆయన. పాపం అనుకోకుండా ఆయనకి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిందో ఏమో తెలియదు, ఆయన కింద పడిపోవడం జరిగింది. వెంటనే దగ్గరలో ఉన్న అరవిడిలోని హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన పార్టీ కార్యాలయం కూడా అక్కడే ఉన్నట్లుంది. అయితే సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడితే అసలు వెన్నుపోటు దినం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ ఆ పార్టీ అధ్యక్షుడైనటువంటి శ్రీ వైఎస్ Jagan Mohan Reddy గారు ఎందుకు నిర్వహిస్తున్నారనే విషయాన్ని మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కరెక్ట్గా ఈ రోజుకి కూటమి ప్రభుత్వం గెలిచి సంవత్సరం అయింది. జూన్ నాలుగో తారీఖున రిజల్ట్ రావడం జరిగింది. ఈరోజు ప్రకటించారు కూటమి ప్రభుత్వం గెలిచిందని. వైఎస్ఆర్సీపీ పార్టీకి పదకొండు సీట్లు రావడం జరిగింది. పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి ఆ పార్టీ ఆ రోజు Jagan Mohan Reddy గారు మీటింగ్ పెట్టి అవ్వ తాత ఓట్లు ఏమైనాయి, అక్కా చెల్లెమ్మల ఓట్లు ఏమైనాయి అని చెప్పి Jagan Mohan Reddy గారు మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదని చెప్పి ప్రజల్ని మోసం చేసి ప్రజల చెవిలో పువ్వులు పెట్టారు, ప్రజలను వెన్నుపోటు పొడిచారు. ఆ టీడీపీ పార్టీని స్థాపించినటువంటి ఆ మహానాయకుడు నందమూరి తారక రామారావు గారికి వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు గారే ఆంధ్ర ప్రజలకు కూడా వెన్నుపోటు పొడిచారని చెప్పడం వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క ఉద్దేశం. అయితే గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పార్టీ చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే శూన్యం. సంక్షేమ పథకాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే నవరత్నాలు అని చెప్పి ఓ ప్రోగ్రాం తీసుకొచ్చి దాని ద్వారా కొన్ని సంక్షేమ పథకాలను అమలుపరిచారు, కొన్ని సంక్షేమ పథకాలని గాలికి వదిలేశారు అని చాలామందికి ఈ విషయం తెలుసు. చాలామంది కూడా అదే విషయం మీద వాళ్ళని విమర్శిస్తూ ఉన్నారు. అలాగే పెన్షన్ అనేది ఏదైతే ఉందో ఆ పెన్షన్ అనేది తీసుకొచ్చి నెలకి రెండు వందల యాభై రూపాయలు పెంచి ఐదు సంవత్సరాలకి మూడు వేలు చేసిన పరిస్థితి, అంటే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. అలాగే దాంతోపాటుగా రాష్ట్రంలో క్రైమ్ రేటు పెరిగిపోయింది, చాలా దారుణాలు జరిగాయి. అప్పట్లో ఎదిరించిన వాళ్ళని లోపలేయటం కూడా జరిగిందని చాలామంది విమర్శించారు. Jagan Mohan Reddy గారు సుమారు త్రీ టైమ్స్ అంటే దాదాపు ఇంకొక మూడు సార్లు కూడా Jagan Mohan Reddy గారే గెలుస్తారు. ఒక ఇరవై సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంటుంది, యంగ్ చీఫ్ మినిస్టర్ ఎక్కారు అని చెప్పి చాలామంది నిపుణులు కూడా అభిప్రాయపడడం జరిగింది. కానీ Jagan Mohan Reddy గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, లేదా సలహాదారులు ఇచ్చేటువంటి సలహాలు కావచ్చు, లేదా ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల ప్రవర్తన అవ్వచ్చు, కార్యకర్తల ప్రవర్తన అవ్వచ్చు, వాటి వల్ల కేవలం ఐదు సంవత్సరాల్లోనే ఒక టర్మ్ గెలిచిన Jagan Mohan Reddy గారు దారుణంగా పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. వాళ్ళు చేసినటువంటి తప్పులేంటి, జరిగినటువంటి లోపాలేంటి, పార్టీలో రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి ఏంటి, సంక్షేమ పథకాలు ఏంటి, జనాల ఆలోచన ఏంటి, జనాలు మనకు ఎందుకు ఓట్లు వేయలేదు, మనల్ని ఎందుకు గెలిపించలేదు అనే విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టి ఏ వ్యక్తి అయినా మన లోపాలని మనం సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఈసారైనా మనం గెలిచే అవకాశం ఉందనేది చాలామందికి తెలిసినటువంటి విషయం. అయితే గతంలో Jagan Mohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీడీపీ పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు కలిసి రాష్ట్రంలో మనం ఏం చేస్తే ఓడిపోయాం, ఇరవై మూడు సీట్లకు ఎందుకు పరిమితం అయ్యాం, జనసేన పార్టీకి ఒక్క సీటే ఎందుకు వచ్చింది అనే విషయాల మీద కూలంకషంగా చర్చించి రాష్ట్రంలో విస్తృత స్థాయి పర్యటనలు చేసి జనాలకు దగ్గరయ్యి మనం ఏం చేస్తే ఈసారి గెలవచ్చు, Jagan Mohan Reddy గారు చేస్తుంది ఏంటి, మనం చేయలేనిది ఏంటి, ఎందుకు ఆయనకే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి మనకెందుకు రాలేదని ఎంక్వైరీ చేసుకున్నారు డీప్గా. కింద స్థాయి వర్గాలు కార్యకర్తల నుంచి పై స్థాయి ఎమ్మెల్యేలు ఎంపీల వరకు కూడా అందరినీ ఎంక్వైరీ చేసి ఈసారి మనం గెలవాలనే దిశగా అడుగులు వేశారు. జనాల సమస్యలు తెలుసుకున్నారు. ఈసారి మేము వస్తే ఏం చేయగలం అని చెప్పి చేశారు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పదకొండు సీట్లకు పరిమితమై ఓడిపోయిన తర్వాత నుంచి రాష్ట్రంలో పర్యటించకుండా, ప్రజల సమస్యలు తెలుసుకోకుండా, సంవత్సరం పాలనలో కూటమి ప్రభుత్వం ఏం చేసింది ఏం చేయలేదు అని జనాలకు ఎత్తి చూపే ప్రయత్నం చేయకుండా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే పనిలో పడ్డారు. ఏం మారిందయ్యా ఈ సంవత్సర కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క నినాదం అంటే ఏం మారలా, మళ్ళీ యాజ్టీజ్గా అపోజిషన్ మీద పడిపోవటం, అపోజిషన్ అవమానించడం, అపోజిషన్కి చురకలు వేయడం, ఈ తప్ప రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఏంటి, ఎక్కడ ఎక్కడ రోడ్లు లేవు, ఎక్కడ ఎక్కడ సంక్షేమ పథకాలు అమలు అవ్వట్లేదు, ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడెక్కడ త్రాగునీరు లేదు. ఇప్పుడు మన <clears throat> Mylavaram దాటిన కాడ నుంచి తిరువూరు నియోజకవర్గం వరకు కూడా త్రాగునీరు లేదు. త్రాగునీరు సమస్య దశాబ్దాలుగా వేధిస్తుంది. అక్కడ కిడ్నీ పేషెంట్లు చాలామంది ఉన్నారు. సిపిఐ సిపిఎం పార్టీలు ఎన్నో రకాల ర్యాలీలు నిర్వహించి అక్కడ త్రాగునీరు సమస్యను పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళాయి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి అలాంటి కార్యక్రమాలు ఏమైనా చేసే పరిస్థితి ఉందా అంటే శూన్యం. అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయరు. వెన్నుపోటు దినం అని చెప్పి వీళ్ళే ఒక కార్యక్రమం నిర్వహించి జనాలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. జనాలు తెలుసుకొని, మీరేంటో తెలుసుకొని, కూటమి ఏంటో తెలుసుకొని, కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గెలిపించారు, మిమ్మల్ని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. అలాగే ఈ వెన్నుపోటు కార్యక్రమం ఏదైతే ఉందో అది పూర్తిగా సమయాన్ని వృధా చేసే కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. మనమే కాదు, చాలామంది రాజకీయ నిపుణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. దేనికి వెన్నుపోటు కార్యక్రమం, మీరు వెన్నుపోటు గురించి మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది పొలిటికల్ అనలిస్టులు అనేది ఏంటంటే, Jagan Mohan Reddy గారు వెన్నుపోటు దినం గురించి ఈరోజు కార్యక్రమం చేపట్టారు, వెన్నుపోటుకి బ్రాండ్ అంబాసిడర్ మీరే అని చెప్పి ఆరోపిస్తూ ఉన్నారు. ఎలా అంటే, బాబాయ్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ నేతలే చంపేశారని చెప్పి ఆరోపించిన మీరు, తర్వాత మీరు సీఎం అయిన తర్వాత ఒక్కరోజు కూడా వివేకానంద రెడ్డి గారి కేసుని సిబిఐకి అప్పగించి త్వరగా తేల్చండి మా బాబాయ్ కేసు అని ఏ రోజు అడగలేదని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే మీ చెల్లెలు సునీతారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఈ వివే మా నాన్నగారిని చంపిన వ్యక్తుల్ని మా అన్నయ్య పక్కన వేసుకొని తిరుగుతున్నాడని ఆవిడ ఆరోపించినప్పుడు కూడా మీరు సమాధానం చెప్పలేదు. అలాగే మీరు అధికారంలో లేనప్పుడు మీ గెలుపుకి సాయం చేసి మీకోసం పాదయాత్ర చేసినటువంటి సొంత చెల్లెలు షర్మిల గారిని మీరు పక్కన పెట్టారని, అది కూడా వెన్నుపోటే అని చాలామంది ఆరోపిస్తూ ఉన్నారు. మీ అమ్మగారు మీతో ఉండకుండా మిమ్మల్ని వదిలేసి ఆవిడ దూరంగా వెళ్ళిపోయినప్పుడు మీ అమ్మగారిని వెన్నుపోటు పొడిచారని చాలామంది ఆరోపిస్తూ ఉన్నారు. ఇలాంటి విషయాలన్నీ జనాల్లో తిరుగుతూ ఉన్నాయి. మరి మీరు దీని గురించి ఏం చెప్తారో తెలీదు. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచారంటారు, అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రజలకు వెన్నుపోటు పొడిచారంటారు. ఎన్టీ రామారావు గారికి చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిస్తే ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ మొత్తం చంద్రబాబు నాయుడు గారితో ఎందుకు సన్నిహితంగా మెలుగుతారు? చంద్రబాబు నాయుడు గారిని ఒక పెద్ద వ్యక్తిలా ఎందుకు గౌరవిస్తారు? ఈ పాయింట్ ఒకటి మనం నోట్ చేసుకోవాలి. అలాగే నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిస్తే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మళ్ళీ ఎందుకు గెలిపిస్తారు? మధ్యలో మీరు ఏదో మేలు చేస్తారని రెండు వేల పంతొమ్మిదిలో గెలిపిస్తే మీరు చేసింది ఏమీ లేదన్న విషయం జనాలకు అర్థమైంది కాబట్టే మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు అనేది జనం యొక్క అభిప్రాయం, ఆ రాజకీయ నిపుణుల యొక్క అభిప్రాయం. మరి ఇప్పటికైనా మంచేదో చెడేదో తెలుసుకొని కళ్ళు తెరిచి జరుగుతున్న అభివృద్ధిని కానీ సంక్షేమ పథకాలను కానీ చూస్తారు వైసీపీ పార్టీ నేతలు కానీ వైసీపీ పార్టీ కార్యకర్తలు కానీ అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకేమైనా విషయాలు మర్చిపోయి ఉంటే గుర్తు చేసే ప్రయత్నం మాత్రం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.